Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం పాట్ నెక్ కి త్రెడ్ లేకుండా పైపింగ్ ఎలా వేసుకోవాలి బిగినర్స్ కూడా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ కొలతలు వచ్చేసి ఈ బ్లౌజు పొడవు ఆల్రెడీ మార్క్ చేసి కట్ చేశాను నేను. ఇక్కడ 14.5 ఇంచు పొడవు, అలాగే నడుము లూజ్ వచ్చేసి 10.5, అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి 10.7, అంటే 10.5కి ఒక 2 గీతలు ఎక్కువ. అలాగే నెక్ పొడవు 9.5, నెక్ కింది వైపు 3 ఇంచులు, అలాగే పైన వైపు 2.5 ఇంచు, షోల్డర్ వచ్చేసి 3.2 ఇంచులు అనమాట. చంక రౌండ్ వచ్చేసి 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాను. టోటల్ షోల్డర్ 5.7 ఇంచ్ అనమాట. ఈ విధంగా పైన పార్ట్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇందులో పైన నెక్ వచ్చేసి 3 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మిగిలిన 6.5 వచ్చేసి కింద డ్రాప్ షేప్ అనేది మార్క్ చేసుకున్నాను, రౌండ్ షేప్ అనేది. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ని రైట్ సైడ్ వైపు పైకి పెట్టుకోవాలి. తర్వాత దానిపైన మనం ఈ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా కరెక్ట్గా అన్ని చోట్ల సెంటర్కు ఉండేలాగా పెట్టేసి ఈ విధంగా పరుచుకోవాలి. కరెక్ట్గా డోరీ పాయింట్ ఏదైతే సెంటర్ ఉంది కదండి, అవి రెండు స్ట్రైట్గా ఉండేలాగా పెట్టేసుకొని ఈ విధంగా మొత్తంగా కదలకుండా పిన్స్ అనేది ఎన్ని వీలైతే అన్ని చేసేసుకోండి. బిగినర్స్ కదలకుండా ఉంటుంది. ఇప్పుడు మిషన్ పాదం కంటే కొంచెం ఎక్కువ, అంటే హాఫ్ ఇంచ్కి తక్కువ, పావించ్కి ఎక్కువ ఉండేలాగా మిషన్ పాదం గుర్తుతో మీరు ఒకే లెవెల్లో నెక్ మొత్తం కుట్టుకుంటూ రావాలి. ఎక్కడా కూడా హెచ్చు తగ్గులు అనేది రాకుండా ఈ మూల దగ్గర మరీ ఎడ్జ్కి వెళ్ళకూడదు. పాదం తిప్పిన తర్వాత కూడా క్లాత్ ఉండేలాగా తీసుకోవాలన్నమాట. ఓకేనా? మరీ దగ్గరగా వెళ్ళారంటే కూడా బిగినర్స్ తీయలేరు. లేదంటే అక్కడ ఒక మనం దారం వేసేసి ఒక కుట్టు లోపలికి మళ్ళీ దారం బ్యాక్ సైడ్ తీసి లాగొచ్చు అనమాట, మీరు మరీ దగ్గరగా వెళ్ళాలి అనుకుంటే. నేను అలా కాకుండా డోరీ వేస్తున్నాను కాబట్టి, బటన్ కాదు కాబట్టి నేను కొంచెం దూరంలోనే రివర్స్ తీసుకున్నాను. ఓకేనా? ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత మొత్తం నెక్ అంతటిని సెంటర్లో ఉన్న నెక్ అంతా కట్ చేసేయాలి. ఈ విధంగా లైనింగ్ క్లాత్తో సమానంగా మొత్తం క్లాత్ అంతటిని కూడా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా కట్ చేసిన తర్వాత మొత్తం రౌండ్ నెక్ అంతటికి కూడాను చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. ఈ విధంగా ఎక్కడా కూడా గ్యాప్ ఉండకూడదు. ఇక్కడైతే కొంచెం కట్ చేసేయాలి బయట క్లాత్ని ఈ విధంగా. అలాగే నెక్ మొత్తం కూడా ఎక్కడ గ్యాప్ ఉండకూడదు. 1 ఇంచ్కి ఒక గ్యాప్లో ఈ ఘాట్ అనేది పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఆ నెక్ అనేది నీట్గా లోపలికి ఫోల్డ్ అవుతుంది బిగినర్స్కి. అలా కాకుండా ఒకటి రెండు ఘాట్లు ఇచ్చేసి లోపలికి నీట్గా ఫోల్డ్ కావాలంటే కాదనమాట. ఓకేనా? మొత్తంగా కూడా ఎక్కడే కానీ గ్యాప్ లేకుండా కట్ చేసేయాలి, చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. అలాగే ఈ మూల పాయింట్ దగ్గర ఎక్కువ క్లాత్ ఉండకూడదండి. ఇటు సైడు కొద్దిగా క్లాత్ ఉండాలి, అటు సైడ్ కూడా కొద్దిగా క్లాత్ ఉండాలి. ఎందుకంటే లోపలికి ఫోల్డ్ చేసినప్పుడు అక్కడ ఎక్కువ స్పేస్ ఉండదు కదా, క్లాత్ ఎక్కువ ఉంటే మనకి లోపల ఈజీగా తిరగదనమాట. కాబట్టి ఆ మూల మాత్రం కొంచెం తగ్గించుకొని మీరు కట్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా. దాని తర్వాత ఈ మూల పాయింట్ని ఎలా తిరిగేయాలంటే చిన్న స్క్రూ డ్రైవర్ లాంటిది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా క్లాత్ని మరీ ఎక్కువ టైట్గా పుష్ చేయకుండా లైట్గా పుష్ చేస్తూ బయటికి ఈ విధంగా మూల షేప్ పర్ఫెక్ట్గా వచ్చే వరకు ఈ విధంగా తీసేసుకోవాలి. చాలా స్లోగా తీసుకోవాలి, లేదంటే క్లాత్ ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఈ విధంగా. అలాగే ఇంకొక సైడ్ కూడా తీసుకున్న తర్వాత ఇలాగా లైనింగ్ వైపు ఖర్చు అంతా పెట్టుకుంటూ ఇలాగ నెయిల్తో ఒకసారి టైట్గా ప్రెస్ చేసుకోండి, ఎంతవరకు వీలైతే అంతవరకు. ఓకేనా? ఈ విధంగా ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆపోజిట్ చేసుకొని లైనింగ్ వైపు నుంచి నేను చిన్నగా ఎడ్జ్లో ఎంత దగ్గరగా వీలైతే అంత దగ్గరగా నెక్కి చివరిగా కుట్టు వేసుకోవాలి. ఎంత చివరిగా కుట్టు వేసుకుంటే మనకు అంతటి సన్నటి పైపింగ్ అనేది వస్తుంది. ఈ మూల టర్న్ చేసేటప్పుడు మనం క్యాన్వాస్ వేయలేదు కదా, లోపల స్టిఫ్గా ఉండదు కాబట్టి అంత నీట్గా రాదు. కాబట్టి కొంచెం పాదం ఎత్తేసి మీరు కొంచెం కుట్టు అనేది ముందుకి ఇలా పుష్ చేసి కుట్టారంటే అక్కడ నీట్గా ఫినిషింగ్తో వస్తుంది. లేకపోతే దగ్గరికి లాగుతుంది అనమాట, ఆ మూల దగ్గర క్లాత్ ఉండదు కాబట్టి మనకి. ఈ విధంగా నెక్ అంతటికి కూడా కుట్టుకొని రావాలి. రౌండ్ తిరిగే దగ్గర మీరు అటు సైడ్ నుంచి రౌండ్గా కొంచెం లాగారంటే రౌండ్ నెక్ నీట్గా వచ్చేస్తుంది, కింద డ్రాప్ ఏదైతే ఉందో అది. అలాగే ఇక్కడ కూడా చూడండి, కొంచెం పుష్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం క్యాన్వాస్ వేసింటే స్టిఫ్గా తిరుగుతుంది అనమాట. క్యాన్వాస్ వేయలే కాబట్టి మనకు అక్కడ క్లాత్ స్మూత్గా ఉండి కొంచెం దగ్గరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం లైనింగ్ని మన కింది వైపు లైనింగ్ లైట్గా కనిపిస్తూ ఉంటుంది కదా, కాబట్టి నేను ఇక్కడ లూజ్ అనేది లేకుండా ఈ విధంగా సర్దుకుంటూ కుట్టేస్తున్నాను. ఇలాగా మొత్తంగా కూడా లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి లోపల వైపున. ఇలా కట్ చేసుకొని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కూడా నెక్ తిరిగేసుకోవాలి. అంటే ఫ్రంట్కి బ్యాక్కి మొత్తంకి కలిపి మనం ఒకేసారి పైపింగ్ అనేది వేసుకోవచ్చు అనమాట, షోల్డర్ జాయింట్స్ వేసిన తర్వాత. కాబట్టి ఫ్రంట్ నెక్ కూడా మనం రౌండ్ కట్ చేసుకున్నాం కదా, అదే రౌండ్ వెంబడి ఈ విధంగా నెక్ అంతా కుట్టుకొని రావాలి. తిరిగేసుకోవాలి ఫ్రంట్ సైడ్ కూడా రౌండ్ నెక్ కానీ మీరు స్క్వేర్ స్టార్ ఏది చేసుకున్నా కూడా ఈ విధంగా కుట్టు వేసుకొని తర్వాత చిన్న చిన్న ఘాట్లు ఇచ్చేసుకొని ఈ విధంగా తిరిగేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడైతే మనకి లైనింగ్ పైన ఒక కుట్టు వేసేదానికి ఛాన్స్ ఉంటుందండి. బ్యాక్ నెక్ వచ్చేసి మనము అక్కడ మూలలు చాలా దగ్గరగా వెళ్తాయి కాబట్టి ఈ కుట్టు వేయడం రాదు. ఇలా లైనింగ్ వైపుకి ఖర్చు అంతా పెట్టేసి ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు నీట్గా ఫోల్డ్ చేసి చివరిగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా వేసుకున్న తర్వాత లైనింగ్తో మెయిన్ క్లాత్ని జాయిన్ చేసేయాలి. ఇదే విధంగా ఇంకొక సైడ్ పార్ట్ను కూడా మీరు జాయిన్ చేసుకోవాలండి. నేను ఒకవైపు పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను.
మీరు ఫ్రంట్ ఏ నెక్ అయినా చేసుకోండి. ఇదే విధంగా జాయింట్ అనేది ఫస్ట్ తిరిగేసి నెక్ని తర్వాత లైనింగ్తో జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్స్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూడండి. షోల్డర్స్ జాయింట్స్ ఎప్పుడు కూడా షోల్డర్ వైపు నుంచి కాకుండా చంక రౌండ్ వైపు నుంచి చేసుకోవాలి. కరెక్ట్గా నెక్ పైన నెక్ కరెక్ట్గా పెట్టేసుకొని ఎక్కువ ఏదైనా ఉంటే అది చంక వైపుకి వెళ్ళేలాగా పెట్టేసుకోండి. చాలా జాగ్రత్తగా నెక్కులు రెండు సమానంగా వచ్చేలాగా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా చేసుకున్న తర్వాత ఈ సైడ్స్ ఏదైతే ఎక్స్ట్రా ఉందో దాన్ని కట్ చేసుకోవాలి. ఖర్చు అంతా కూడా బ్యాక్ వైపుకు పెట్టేసి ఈ విధంగా ఒక్కసారి టైట్గా ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పీస్ తీసుకుంటున్నాను సిల్వర్ కలర్లో. ఈ క్రాస్ పీస్ వెడల్పు వచ్చేసి 1 ఇంచు ఉంటే సరిపోతుందండి మనకి. 1 ఇంచు వెడల్పుతో మీరు స్కేల్తో మార్క్ చేసుకొని అయినా కట్ చేసుకోవచ్చు. నేను నార్మల్గా కట్ చేస్తున్నాను 1 ఇంచు వెడల్పుతో క్రాస్ పీసెస్. మనకి కావాల్సిన నెక్కి కావాల్సిన పీసెస్ని కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా క్రాస్గానే జాయింట్ చేసుకోవాలి. అప్పుడే మనకి పైపింగ్ మందం రాకుండా ఉంటుంది. ఈ విధంగా చూడండి, ఇలా క్రాస్గా జాయింట్ చేసి లోపల పీస్ని కూడా ఎటువైపు పీస్ అటువైపుకి ఇలాగా ప్రెస్ చేసేసుకోవాలి. తర్వాత ఒకవైపున పావించు క్లాత్ మడిచి కుట్టుకోవాలి. ఈ విధంగా మడిచేసి ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కూడా పైపింగ్ మిడిల్లో కాకుండా చివరగా కుట్టు అనేది వేసుకోవాలి క్రాస్ పీస్కి. ఇది మీరు హ్యాండ్కి కూడా నేను చెప్పిన విధంగా కుట్టుకోవచ్చండి. హ్యాండ్కి కూడా సేమ్ పైపింగే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలాగా క్రాస్ పీస్ రెడీ చేసుకున్నాం. ఇప్పుడు లైనింగ్ వైపు పైకి పెట్టుకోవాలి. ఇది వచ్చి మెయిన్ సైడు, ఇది రాంగ్ సైడ్ కదా. ఇది రాంగ్ సైడు, ఇది రైట్ సైడ్. బ్లౌజ్కి రైట్ సైడు రైట్ సైడు match అయ్యేలాగా పెట్టుకోవాలి. ఇది రైట్ సైడ్, ఇది రైట్ సైడ్ కదా. ఈ విధంగా మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకోవాలి. కొద్దిగా పీస్ని బయటికి కనిపించేలాగా పెట్టేసి ఎంత చివరగా వీలైతే అంత చివరగా కుట్టు వేసుకుంటూ రావాలి. లైనింగ్ పై వైపు ఉంది చూడండి బ్లౌజ్కి, కిందన మెయిన్ వైపు ఉంది. ఓకేనా? కింది పీస్ కూడా మెయిన్ వైపుకి కరెక్ట్ సైడ్ పెట్టేసి కుట్టుకొని రావాలన్నమాట. మడిచింది కింద వైపుకు ఉంటుంది. ఈ విధంగా షోల్డర్ దగ్గర కూడా చూడండి, ఎంత వీలైతే అంత చివరగా కుట్టు వేసుకుంటూ కుట్టుకొని రావాలి. ఈ మూల పాయింట్లో మీరు మూల దగ్గరగా వచ్చినప్పుడు చిన్న ఘాటిచ్చుకోవాలి కత్తెరతో మీరు అక్కడ మూల దగ్గర. అప్పుడు మనకి క్లాత్ రివర్స్ ఫోల్డ్ అవుతుంది అనమాట. నీట్గా ఎడ్జ్ వరకు కుట్టు ఇలా సూది దించుకున్న తర్వాత అక్కడ ఒక ఫ్రిల్ వస్తుంది. ఆ ఫ్రిల్ని మీరు సైడ్కి ఇలా అనేసుకొని తర్వాత ఇటు సైడ్కి నెక్ వైపుకి పట్టీని తిప్పుకుంటూ దానిపైన నెక్ పట్టీ పైన నెక్ పెడుతూ మీరు కుట్టుకొని రావాలి. సేమ్ క్లాత్ బయటకు ఉంచాలండి. చెప్పాను కదా, పావించు క్లాత్ ఏదైతే ఉందో అది మాత్రమే బయటకు పెట్టాలి మీరు.
ఈ విధంగా నెక్ మొత్తం కూడా కుట్టుకొని రావాలి. చివరిగా వేసుకోవాలి. ఎంత సన్నగా వారకేసుకుంటే అంతగా మీకు సన్నటి పైపింగ్ అనేది వస్తుంది. ఈ విధంగా మొత్తం నెక్ అంతటికి కూడా కుట్టుకొని రావాలి. ఈ మూల పాయింట్ దగ్గరే మీరు చాలా జాగ్రత్తగా కుట్టుకోవాల్సి ఉంటుంది బిగినర్స్. ఓకేనా? మూల దగ్గరగా వచ్చే వరకు కట్ అనేది చేసుకోకూడదు. మీకు ఆ మూల ఎక్కడ వస్తుందో చూసుకొని అక్కడ చిన్న ఘాటిచ్చుకోండి. మరి కుట్టులోకి వెళ్ళేలా కాకుండా చిన్న ఘాటిచ్చుకోవాలి. తర్వాత ఇలా క్లాత్ని ఇటు సైడ్కి టర్న్ చేసుకోవాలి ఆ పట్టీ పైన. ఓకేనా? షోల్డర్ జాయింట్స్ కూడా మనకి ఏం బయటికి తెలియవండి, నీట్గా ఉంటుంది. ఎడ్జ్లో అనేది కుట్టు వేసుకోవాలి మీరు. రెండు వైపులా ఫ్రంట్ బ్యాక్ నెక్ వరకు ఒకేసారి వేసేసుకోవచ్చు. మీరు ఏ నెక్ అయినా సరే, ఇదనే కాదండి, స్క్వేరు స్టార్ ఏ నెక్ చేసుకున్నా మీరు ఈ విధంగా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఈ మూల పాయింట్ ఉంది కదా, ఇక్కడ చిన్నగా లోపల నుంచి స్క్రూ డ్రైవర్తో ఎడ్జెస్ కరెక్ట్గా లూజ్ లేకుండా ఇలా ప్రెస్ చేసి పెట్టేసుకోండి. మూల వరకు కూడాను మనకి కరెక్ట్గా రావాలి. ఓకేనా? చూడండి ఈ విధంగా. ఇప్పుడు నెక్ని ఈ విధంగా ఒకసారి టైట్గా ప్రెస్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి పట్టుకుంటే చాలు, మనకి సన్నటి పైపింగ్ వస్తుంది, థ్రెడ్ పైపింగ్ లాగా. అంతేనండి, మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఫోల్డ్ చేసేసామంటే సరిపోతుంది, మనకి సన్నటి పైపింగ్ అనేది వచ్చేస్తుంది. పైపింగ్ పైన కుట్టు రాకుండా పైపింగ్ పక్కన కుట్టు వచ్చేలాగా వేసేసుకోవాలి. చాలామందికి డబుల్ పాదం సింగిల్ పాదం సెట్ అవ్వదు కదా థ్రెడ్ పైపింగ్కి, కాబట్టి ఈ విధంగా మీరు ఏ నెక్కు వేసినా కూడా సన్నటి పైపింగ్ వస్తుంది మీకు. ఓకేనా? నేను ఇంకా మీకు కష్టంగా ఉన్న డ్రాప్ షేపు మూల కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూపిస్తున్నాను కదా. మీరు నార్మల్గా రౌండ్కి స్క్వేర్కి ఏ దానికి వేసుకున్నా కూడా ఈ విధంగా సన్నటి పైపింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ మూల కూడా చూడండి మీకు నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఆ మూల మీకు చిన్నటి ఫ్రిల్ అనేది వస్తుంది కింది వైపు. ఆ ఫ్రిల్ బయటికి కనిపించకుండా లోపలికి ఇలా పుష్ చేస్తూ మీరు కుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తం కూడా రౌండ్, ఇక్కడ చాలా రౌండ్ ఉంటుంది కదా, అటు సైడ్ నుంచి కూడా మీరు కొద్దిగా రౌండ్గా లాగి పట్టుకున్నారంటే మీకు రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే ఒకసారి కుట్టిన తర్వాత లైట్ హీట్తో మీరు ఈ నెక్ పైన ఐరన్ చేశారంటే కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ విధంగా రౌండ్ మొత్తం కూడా కుడుతూ అటు సైడ్ నుంచి కూడా చిన్నగా రౌండ్ షేప్లోనే కొంచెం లాగి పట్టుకున్నట్లు కుట్టుకోవాలి. ఇలా లాగుతూ కుట్టారంటే రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట, రింకిల్స్ అవి రాకుండా నీట్గా. ఈ విధంగా ఈ మూల దగ్గర వచ్చినప్పుడు చూడండి కింద కుచ్చు వస్తుంది ఒక చిన్నది. ఆ కుచ్చుని మనం బయటికి కనిపించకుండా నీట్గా ఇలా పట్టుకొని కుట్టుకోవాల్సి ఉంటుంది. మూల వచ్చినప్పుడు కూడా సూది లోపలికి ఉంచేసి ఇటువైపు నెక్కును కూడా పైపింగ్ కొంచెం దూరం వరకు పట్టుకొని ముందు కుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఓకేనా? మీరు ఈ పైపింగ్కి పక్కన ఇంకో కుట్టు అనేది వేయకుండా హెమ్మింగ్ చేసుకున్నారంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా, ఫ్రంట్ రౌండ్ నెక్ అయితే చాలా నీట్గా వచ్చింది. మీకు నెక్ అంతా రెడీ అయిన తర్వాత చూపిస్తానులేండి. చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది మొత్తం కూడాను. అసలు మనం ఎక్కువ టైట్గా పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఫోల్డ్ చేసి పట్టుకుంటే చాలు, మనకి పైపింగ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఐరన్ చేసి చూపిస్తున్నాను నేను మీకు. ఓకేనా? చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు డోరీ వేసుకుందాం మనం. అక్కడ డోరీ ఆల్రెడీ రెడీ చేసి పెట్టేశాను నేను. ఈ మూలకి మీరు కరెక్ట్గా ఈ డోరీని ఇలాగా సెంటర్గా ప్లేస్ చేసేసుకొని ఇలాగా మూలకి ఎదురుగ్గా పెట్టేసుకొని రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా 2-3 సార్లు రఫ్ చేసేసుకొని కుట్టుకోవాలి. ఇదే విధంగా ఇంకొక సైడ్ డోరీ కూడా రెడీ చేసుకోవాలి. అలాగే కింది వైపు హ్యాంగింగ్స్ కూడా నేను 2 కుడుతున్నానండి. ఆల్రెడీ స్క్వేర్ పీస్లో జాయింట్ చేసి మడత వేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ఇలాగా ఇలా ఒకటి కుట్టుకున్న తర్వాత రెండోది కూడా దానిపైన 1 ఇంచు పైన అలా పెట్టేసి కుట్టుకోవాలి. ఇలా చూడండి, ఒకవైపు ఎటువైపు అయితే కుట్టు కుట్టామో అటువైపుకి ఈ లాడాని ఈ విధంగా పెట్టేసుకొని మనం దానిపైన అటు సైడ్కే కుట్టు వచ్చేలాగా కుట్టుకోవాలి. ఒకటి ఆపోజిట్ కుడితే బాగోదు కదా, రెండు వైపులా కూడా ఒకే వైపుకి రావాలి జాయింట్ అనేది. అది చెక్ చేసుకొని మీరు కుట్టుకున్నారంటే బాగుంటాయి. వీటిని కూడా ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఒకసారి ఐరన్ ప్రెస్ చేసుకుంటే మీకు కరెక్ట్గా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా పాట్ నెక్కి థ్రెడ్ పైపింగ్ లాగా పైపింగ్ నీట్గా వేసుకునే విధానం చూసారు కదా. షోల్డర్స్ కూడా జాయింట్ లేకుండా ఎంత నీట్గా వచ్చేసినాయి చూడు. ఈ విధంగా మీరు ఏ నెక్కైనా కూడా థ్రెడ్ లేకుండా పైపింగ్ అనేది ఈజీగా వేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.